అయ్యా జనాలు. ఓకే అయ్యా, కాకు సార్ కొద్ది కొద్ది పెట్టండి అయ్యా, అందరు ఫోటోలు కావాలా? Okay okay okay. రాజా రాజనా పెట్టు. Okay sir,
యో మింద పడా.
okay sir.
అన్నా
By రాజనా బై.
బేనా బేనా.
యో బా ఇజ్జుడే, యో ఇజ్జుడు.
సరే సరే చూడండి ఇట్లా.
Okay sir. మేము ఇందరం ఎందుకు వచ్చి మా కవరేజ్ కావాలా? ఓకే అయ్యా, మీ అభిమానంకు thanks. నిదానంగా నిదానంగా. Okay sir, okay sir, okay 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 okay. Ready? Yeah ready?
చూసి పాండి ఆయన. Okay okay.
Right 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 right.
By
అయ్యా thank you sir. సెంచరీయా? అబ్బా
భయ్యా ఆయన
రెడీ రెడీ. ఓకే,
బాబు వాళ్ళు రప్పనండి.
ఇంకా రావాలా చేసేవాళ్ళండియా, ఎందుకంటే ఇంకా మండలాలు చాలా మంది ఉన్నారు. సమయాభావం లేదు సార్, మేము కండి. యా లోగోలు తిండి, యా లోగోలు లేవు.
బాబు బాబు నిలబడకండి.
అబ్బా చంపిలా మీ మామకు.
ఓకే
అబ్బా
అన్న వేసిన వాళ్ళు పక్కన రండి అన్న.
సార్, సార్కు సన్మానం చేసిన పక్క దయచేసి నాయనా. ఓకే
బై
సుబ్బాడన్నా కప్పుయా చాలువా బెయ్యా. అబ్బా
అన్న చూడండి అన్న, ఇట్లా ఒకసారి చూడండి అన్న.
అయ్యప్ప నువ్వు కానీ అయిపోయి ఏదో ఎత్తుకోవాలి బి. కానీ మీది అల్చా మాది ఏముంది, ఫోటో ఫోటో లెక్కింది.
పెట్టు పెట్టు, సర్దుకోండి కొద్దిగా.
శివ పట్టు, శివ గారు
ఈ ఎండకి ఏం కానొస్తాడో ఏమో కూడా తెలియలే.
ఉండాలి, నువ్వు వస్తుండే నీకు ఎందుకు? శివ నిజమైన కార్యకర్త అయ్యా పట్టు దాన్ని ఇలా కష్టమైన పార్టీ కోసం బెయ్యా దీన్ని.
సర్దుకోండి, చేతులు పక్క పండి.
Okay sir, okay sir.
రా.
Sir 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 పడి సార్, పడి సార్, పడి సార్, పడి సార్.
ఒక్కరు పెట్టండి. పెట్టు. యో, ఒక సుధీర్ పెట్టు నువ్వు.
Okay sir, okay sir, okay sir.
యో, నువ్వు చేతి నువ్వు తీ- నువ్వు తీసి ఏం కాదులే.
Okay.
Okay. యో, ఇదేం రోజు.